హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు తింటూ మాట్లాడదాం అనేసి డిసైడ్ అయిపోయి ఆకలేస్తుంది ఫ్రెండ్స్. ఈరోజు వచ్చి టమాటాలు వేసి బీరకాయ పచ్చడి, అంటే టమాటాలు కొన్ని ఎక్కువ వేసాను, బీరకాయ పచ్చడి, టమాటా బీరకాయ పచ్చడి చేసా. దాంట్లోకి నెయ్యి. ఎప్పుడైనా మీరు గమనించండి, పచ్చళ్ళలోకి మన కారపొడులు ఉంటాయి కదా, కందిపొడి, ఇక మన కరివేపాకు పొడి, ఇట్లాంటి పొడుల్లో కూడా మనం స్వచ్ఛమైన నెయ్యి వేసుకొని తింటే ఎప్పుడో ఒకసారి కదా తినేది, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే 2 స్పూన్లు వేసుకున్నా, పక్క పెట్టేద్దాం. దాంట్లోకి పాపడాలు, తెలిసిందే కదా ఫ్రెండ్స్, పాపడాలు. ఇంకా ఏంటి, ఈరోజు ఎలా పెట్టాడో చూసారా మీరు వాడి వీడియో? అమ్మ ఎంత దారుణంగా ఉందంటే, నేను చెప్పానా, వాడు కొన్ని రోజులు అయితే నేను పైకి ఎగిరేది పెడతాడేమో అని అనుకున్నా. కానీ ఏంది ఫ్రెండ్స్ అసలు నాకు అర్థమైతే కట్టేసేసి, అసలు కుర్చీలో కట్టేసేసి ఆడు, మీరు గమనించారో లేదో, ఈ మన 5 పైసలు గాడు వీడియో వదిలేడు కదా, ఆ 20 పైసలు గాడు వీడియో అంకి చూసాడు, 2 సార్లు చూసాడు. పిచ్చున్న వాళ్ళు, పిచ్చి పట్టిన వాళ్ళు అలా అలా చూస్తారు వీడియో అంకి. ఆడు వీడియో ఆన్ చేసి పెట్టారు కదా, వీడియో అంక చూస్తా, నన్ను ఇప్పండి, నన్ను వదలండి, నన్ను వదలండి, నేను వెళ్ళిపోతా, నేను వెళ్ళిపోతా, నన్ను వదలండి అని. అవి ఇట్లా మళ్ళీ వీడియో అంకి ఇలా చూసాడు, మళ్ళీ ఇలా తిప్పాడు. మళ్ళీ అప్పుడు ఈ 5 పైసలు గాడు వీడియో స్కిప్ చేశాడు అనమాట. ఎందుకంటే అటు ఎందుకు చూసానని మళ్ళీ వాడిని తిట్టినట్టున్నాడు. మళ్ళీ ఆన్ చేసి మళ్ళీ ఇంక ఇట్లనే పక్క తోలేసుకొని నన్ను వదలండి వదలండి అంట. బా వాళ్ళ యాక్టింగ్ చూసి నాకైతే అమ్మో ఆస్కర్ అవార్డే వాళ్ళకైతే. అసలు ఏంది ఫ్రెండ్స్, పిచ్చి అయితే హాస్పిటల్లో పెడతారు జనాలు. మేము ఇంతగానో మొత్తుకుంటున్న వాడికి సిగ్గు శరము, అసలు ఇట్లా అన్నం తింటుండో లేదో. నాకైతే ప్లేట్లో అన్నం వేసుకొని తింటే కొంచెంలో కొంచెం అన్న సిగ్గుపడతారు. కొంచెం అన్న అరే తప్పు చేయాలన్నా, అబద్ధం ఆడాలన్నా, దొంగ పని చేయాలన్నా, అరే దొంగ పని చేసి అన్నం తినాలా, లంగ పని చేసి తినాలని కొంచెమన్నా శరం వస్తుంది అన్నం తినేటప్పుడు. వాడికి తినేటప్పుడు గుర్తొస్తలేదేమో, యూట్యూబ్లో వాళ్ళు ఇట్లాంటి దొంగ వీడియోలు తీసి జనాలు మోసం చేసి డబ్బు సంపాదించుకుని అన్నం తింటున్నానని వాడికి ఇంత కూడా సిగ్గు శరం సీమిన ఏం లేదేమో. ఛీ, వాడు బతుకు చాడా ఫ్రెండ్స్. ఒక ముద్ద పెట్టుకొని మాట్లాడతా. ఎంత దారుణంగా అంటే అసలు ఏడిపోయింది నాకు అర్థం కావట్లా. వదలండి, అరే వాళ్ళు వచ్చా తంబేల్స్ ఏం పెట్టినవరా? మన్న ప్రాణాలు దేవుడే కాపాడాలా, మనల్ని దేవుడే కాపాడాలి. ఏం తమ్మేసి రవి, మీరు మీరు చేసుకున్న దానికి అంత దారుణమైన తమ్మేసి మీకు ఎట్లా వస్తుంది ఐడియా? నాకు అర్థం కావట్లా. ఇప్పుడు కొత్తగా పెడుతున్నామంటే ఏదో అనుకోవచ్చు. వీడు ఫ్రెండ్స్ మీకు ఒకటి చెప్తున్నా, వీడు ఇప్పుడు ఉన్న అలవాటు కాదు, వీడికి ఇప్పుడు పుట్టిన బుద్ధి కాదు. వీడికి ఒక 2 సంవత్సరాల క్రితమే వీడికి ఎట్లాంటి కంటెంట్ తీసుకుంటూ వస్తున్నాడు. ఇప్పుడు కొత్తగా తీస్తలే. నేను మొన్న ఒక వీడియో చూశాను, మళ్ళీ వీడియో నేను డౌన్లోడ్ చేద్దాం అనుకున్నా వెళ్ళిపోయింది. మళ్ళీ 2 సంవత్సరాలు మళ్ళీ ఆ వీడియో నేను ఏం ఎతకాలనేసి వదిలేసేసిన. కాకపోతే అదొకటి ఆ తమ్మేసి ఉంటుంది కదా, అదొకటి స్క్రీన్ షాట్ తీసి పెట్టుకున్నా. అప్పటి నుంచే 2 సంవత్సరాల క్రితం నుంచే ఈ రూపేసులు కానీ పండబెట్టి బొక్క పడింది, నెత్తి పగిలింది, కుట్లు పడ్డాయి, అది పడ్డాయి, అప్పటి నుంచే ఏడుపు కొట్టి వీడియోలు. ఈ మధ్యన మనం కొత్తగా తీస్తున్నాడేమో అనుకున్నాం మనం, కాదు ఆనాడు నుంచే ఉన్నాయి. అంటే వీడిని అట్లా పండబెట్టి వీడియోలు తీస్తే కంటెంట్ బాగుంది, వీడి మీద యూస్ బాగా పోతుంది అనేసి వీడు బాగా ఫిక్స్ అయిపోయి ఈయనే పండబెడుతున్నాడు. అదైంది ఇదైంది లాస్ట్. ఎన్ని రోజులు రా, కొంచెం మార్చు, చేంజ్ అవ్వురా, చేంజ్ చెయ్యి వాడిని. ఇంకా అదే పిచ్చి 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 మా చూసి మాకు పిచ్చి పెట్టేలాగుంది. ఇంత దారుణంగా అసలు ఆ పరుగులు ఎత్తలేంది. మీరు చూసారా ఫ్రెండ్స్ వాడి వీడియో? మీరు చూస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇట్లా నా అసలు న్యాయమేనా అసలు అది? పిచ్చి పడితే అక్కడక్కడే మొత్తం ప్లానింగ్గా అక్కడ పెట్టుకున్నారు, కుర్చీ పెట్టేసుకున్నారు ముందే. అసలు అప్పుడప్పుడు పారిపోతున్నాడు, పిచ్చిలేసింది, దుంకులాడుతున్నాడు అనుకుంటే అక్కడ ప్రజెంట్ కుర్చీ ఉండదు. ఆ కుర్చీలో పక్క బట్టలేమో ఆ మూలకి అటు సైడు పక్క బట్టలు పెట్టినారనమాట. అవి తీసేసి ప్రజెంట్ ముందు ముందు జాగ్రత్త ముందే యూనిట్ నువ్వు గంతలే మేము కట్టేస్తామనేసి సినిమా షూటింగ్ చేస్తే సెట్టింగ్ చేస్తారు చూడు ముందు ముందు, ఇక్కడ ఇది నీళ్ళు, ఇది బాయ, ఇది ఇల్లు, లేకుంటే పొలాలు ముందు ముందే సెట్ చేస్తారు కదా. ఫిలిం సిటీలో అలాగే చేస్తారు. ఏదన్నా పల్లెటూరులాగా విలేజ్ కంటూ గుడిసెలు అవి వేసేస్తారు అన్నట్టు. అప్పుడప్పుడు సెట్టింగ్ చేసేస్తారు, ఎందుకంటే షూటింగ్ కోసం. వీళ్ళు షూటింగే రియల్గా, అది రియల్గా పిచ్చి పట్టింది అది కాదు, షూటింగ్ లెక్కన కుర్చీ పెట్టేసుకున్నారు. చున్నీళ్ళు అంటే చున్నీ అబ్బా నీ చున్నీ ఇడిదే అబ్బా అంటే ఆ చున్నీ అక్కడక్కడే, అసలు చున్నీ అక్కడ ఉంటుందా అంటే అందుబాటులో అన్ని పెట్టుకున్నారు. ఈమె చున్నీ ఇయడము, ఆడు కట్టడము. ఇక చూడబ్బా ఇంకా కాసేపు అయితే నీ చున్నీ కూడా ఇట్లా తెంపనన్నా తెంపేసేలాగా ఉన్నాడాడు. ఏందిరా అట్లా చూస్తున్నావు, ఏందిరా ఏమిరా ఏందిరా. ఆడేమో 20 పైసలు కూడా యాక్టింగ్, ఈడేమో సైకిల్తో చెప్తున్నాడు. ఏడవద్దు అబ్బా ఏడవద్దు అంటే 10 పైసలు ఏడుస్తూ ఉంటుంది చూడు. అట్లాగే 20 పైసలు కాడికి 5 పైసలు కాడికి ఇంటిస్తున్నాడు. ఏందిరా ఏమిరా చూపేంద్రా అనగానే వీడికి ఆహా ఇంకా కొంచెం ఓవర్ యాక్టింగ్ చేయాలేమనేసి, నన్ను ఇడుసబ్బా నన్ను ఇడుసబ్బా. పిచ్చెక్కితే భాషలు మారుతాయి తెలుసా ఫ్రెండ్స్, పిచ్చెక్కితే భాషలు మారుతాయి, చూపు మారుతుంది, అసలు మన క్యాల్లో ఉండరు అనమాట. అది శేషు సినిమాలో రాజశేఖర్ రెడ్డి అనమాట. శేషు మూవీలో రాజశేఖర్ రెడ్డి హీరో. ఆ నెత్తి వాళ్ళు కొడితే వాడికి అసలు హీరోయిన్ కూడా వెళ్ళి కలుస్తుంది, అయినా స్పృహ అంటే గుర్తుండదు, కేరళ ఉండదు, అసలు మనుషుల్లో ఉండరు పిచ్చి పడితే. అసలు వీడికి పిచ్చమ్మ ఇట్లా చూస్తున్నాడు, వాడు ఎంక చూస్తున్నాడు. కానీ మీరు పక్కా గమనించారో లేదో ఫ్రెండ్స్, అదైతే ఏమి నవ్వుతుంది ఫ్రెండ్స్ అసలు, అబ్బాబ్బాబ్బాబ్బా అసలు నవ్వుతూనే ఉంది, అది నవ్వుతూనే ఉంది. నవ్వు ఆపక మనకే నవ్వు వస్తుంది వీడియో చూసి. అంతకుముందేమో కోపం వచ్చేది పండబెట్టి వీడియోలు తీస్తుంటే, ఇప్పుడు నవ్వు వస్తుంది, నాకు నవ్వు వస్తుంది వాడి వీడియో చూస్తుంటే. నిజం చెప్తున్నా, అంతకుముందు మోసపోయాను, నగలు ఇచ్చా, ఇల్లు రాసి ఇచ్చా అంటే, ఒరా పిచ్చనా కొడక అట్లా అట్లా ఇస్తారా ఇల్లులు గిల్లులు అని కోపం వచ్చేది. ఈ మధ్య 2 రోజులు బట్టి వాడి వీడియో చూసి ఆ పిచ్చి గంతులు కుప్పి గంతులు అంటారు చూడు, అవి చూసి అసలు మేము నవ్వుకుంటున్నాం. మాకు ఒక కామెడీ లాగా అంటే ఒక ఎంటర్టైన్మెంట్ లాగా ఉంది. వాడి వీడియో ఎప్పుడొస్తుందా అని ఎదురు చూస్తున్నాం. అంటే అంత నవ్వుగా తీస్తున్నాడు, అంత కామెడీ, ఆ సీరియస్నెస్ అక్కడ అసలు లేనే లేదు. మరి జనాలు ఇంకా చూసి వాడికి ఎట్లా లైకులు కొడుతున్నారేమో. బీరకాయ టమాటా పచ్చడి సూపర్గా ఉంది, చాలా చాలా టేస్టీగా ఉంది. ఇవన్నీ పెడతా, సగం తినేసాక అడుగుతున్నాను, ఏమనుకోద్దు. సూపర్గా ఉంది. అప్పుడప్పుడు ఇలా తినాలి, కొంచెం బాడీలో సెల్స్ ఫాస్ట్గా పనిచేస్తాయి. అయితే ఎంత ఘోరం బాబాయ్, అరే తీస్తా కన్నా సిగ్గు అనిపిస్తలేదేమో.
ఇంకోటి గమనించా నేను, ఆడు కుర్చీలో కూర్చొని కట్టేసినాక నన్ను వదలండి, నన్ను వదలండి అని కిందికి ఇట్లా జారుతుండు. ఆడు ఎక్కడ పడిపోతాడు అనేసి మళ్ళీ వెనక్కి జరిగి కూర్చున్నాడు. మీరు బాగా చూడండి ఆ వీడియోలో, అక్కడ వాడిని కట్టేసినాక వీడు నిలబడి, ఏమబ్బా ఏంది ఏం చేయాలనుకుంటున్నావు మమ్మల్ని, పిల్లలు చూడు భయపడుతున్నారు, మా ఆ పిల్లలు అసలు బెదురుకుంటున్నారు, మాకు నేను నిద్ర పడతలే, మాకు ఏంది, మాకు ఈ కర్మ ఏంది, మాకు ఈ బాధలేంది అది ఇదని ఈ 5 వయసులు కాడి 20 వయసులు కాడి తిడుతున్నప్పుడు వీడేమో ఇట్లా జారుకుంటా నన్ను ఇడుస్తుండ్రు అబ్బా, నన్ను ఇడుస్తుండు అబ్బా, నన్ను ఇడుస్తుండు అబ్బా అని ఆ రెండు డైలాగులే ఇచ్చినట్టున్నాడు వీడికి. ఆ రెండు డైలాగులే, నన్ను ఇడుసు, నన్ను ఇడుసు, నన్ను ఇడుచు, నన్ను విడుచు, ఇదే డైలాగు. ఆడు ఇట్లా ఇట్లా అనుకుంటే ఎదురు జరిగిండు. ఎందుకంటే ప్లాస్టిక్ చైర్ మీద ఆ క్లాత్ జారుతుంది. ఎక్కడ ఆడు కింద జారి గంటలు పగిలిపోతాయా అయ్యో అనేసేసి భయపడిపోయి వెనక్కి జరిగిండు. పిచ్చోళ్ళు అయితే అసలు వాళ్ళు పడుతున్నారా, లెగుస్తున్నారా, వాళ్ళు ఎవరైనా కొడుతున్నారా, వాళ్ళు ఏమైనా తిడుతున్నారా, అసలు ఏముండదు వాళ్ళకి, ఒక్కటే మైండ్లో ఉంటారు. కానీ వాడు పడేది తెలుస్తుంది అన్నీ. అయ్యో నేను జారిపోతానేమో కింద పడి గంటలు పగిలిపోతేమో అనేసి వెనక జరుగుతుండు. అన్నీ చాలా జాగ్రత్త పడుతున్నాడు వాడు. మళ్ళీ వీడియో అంతా చూశాడు. రియల్గా వాడికి మసి చిమ్మితం లేకపోతే తల్లిలు ఆడేసి నన్ను పోనివ్వండి అని అసలు కుర్చీలు అలా కూకనే కూకర్రా లుచ్చన కొడక నీ బతుకు చెడ. అలా కుర్చీలో నువ్వు కట్టేసినంత మాత్రాన్ని కూర్చోరు, కుర్చీలో నుంచి పడిపోతారు, కుర్చీని ఇట్లా తోసేస్తారు. అసలు నువ్వు కట్టే వరకు కూడా ఆగరు. ఆడు మంచిగా కట్టించుకుంటున్నాడు ఇట్లా కూర్చొని, ఇడుచు నన్ను ఇడుచు నన్ను ఇడుచు నన్ను ఇడుచు అని ఇట్లా యాక్టింగ్ చేస్తున్నాడు. కానీ ఒక్క తన్ను దాన్ని పిచ్చోళ్ళు వాళ్ళు తమ్ముడా అన్న లేకుంటే మరదల ఏం చూడరు. అక్కడ బంధుత్వాలు ఉండవు. క్రాక్ ఎక్కిన వాళ్ళకి ఇట్లా పెట్టి కొట్టేస్తారు, తోసేస్తారు, బట్టలు చించేసుకుంటారు, అన్నీ చేసేస్తారు. కానీ మాకు అన్నీ తెలుసురా, నువ్వు తీసేదన్నీ వాడిని ఒక కంటెంట్ కింద వాడిని ఆనాడి నుంచి నువ్వు వాడుకుంటున్నావు, మాకందరికీ తెలుసు. కాకపోతే నీ ఎందుకు తీస్తున్నామంటే వీడియోస్, ఇప్పుడు కన్నా నువ్వు బుద్ధి తెచ్చుకొని జనాల దాకా మా వీడియోస్ వెళ్ళి నీ మొఖం మీద తుపుక్కుమని ఊస్తారనేసి మేము తీస్తున్నాం. లేకుంటే మాకు పని పట్టలేక మేము నీ వీడియోస్ తీసి పెట్టేంత మాకు ఇది లేదు. బేవకు వీడియోలు నువ్వు అబద్ధగొడ్డోడివి, మోసపోడివి, వీడిని సపోర్ట్ చేయమాకండి. వీడిని ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా తెలియక నిజమని నమ్మేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని వాళ్ళకి తెలియవద్దనే మా వీడియోలు ఇంకా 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 బయటికి ఇంకా ప్రజల్లోకి పోతూ ఉంటే అప్పుడు నీకు సబ్స్క్రైబ్ తక్కువ అవుతారు. వ్యూస్ కూడా ఇప్పుడు కూడా నీకు చాలా మంది తక్కువ అయిపోయింది. ఎంత దారుణం ఫ్రెండ్స్, నేను ఇలాంటి మనిషిని అయితే అమ్మమ్మమ్మ అన్నని ఇట్లాంటిది అసలు అసలు ఆడ అన్ననో కాదో నాకైతే తెలీదు. నాకు తెలిసి బాబాయ్ అనుకుంటా, ఎందుకంటే ఏజ్ అయిపోయింది, కష్టపడలేడు. ఇట్లాంటి కంటెంట్లు అన్న మాట చెప్పినట్టు వింటే అట్లాగ ఇల్లు కట్టించిండు, కాస్త సచ్చేంత వరకు యూట్యూబ్లో నాకు కూడా కొంత వాటా ఇస్తాడు అనేసి ఒక అగ్రిమెంట్ ప్రకారంగా ఇల్లు చేసుకుంటున్నారు వీడియోస్. అందుకని అంత గలీజ్గా ఓవర్గా తీస్తున్నాడు వాడు. జనాలు ఏమనుకుంటారని భయపడతలే వీళ్ళిద్దరూ. లేదంటే సొంత అన్న అయితే సిగ్గుపడేవాడు, సిగ్గుపడతారు. అరే నాకు ఇట్లాంటి క్యారెక్టర్లు ఇస్తున్నా, మరి నువ్వు తీసుకోవరా క్యారెక్టరు, నువ్వేమో పై ఎత్తుంటావా, నాకేమో అన్నగాడికి నన్ను పడేసినట్టు, నేనే మోసపోయినట్టు, నేనే డబ్బులు ఇచ్చేసినట్టు, నేనే ఇంటి పేపర్లు ఇచ్చేసినట్టు, ఇలాంటి కంటెంట్ ఇట్లాంటి వీడియోస్ నన్ను తీయమంటున్నావు, ఇట్లా యాక్టింగ్ చేయమంటున్నావు, నాకు బయటికి వెళ్తే పరువు ఉంటుందా, ఇజ్జత్ ఉంటుందా, మళ్ళీ ఏమో పిచ్చి ఎక్కిందా అంటున్నావు, మెంటల్ ఎక్కిందా నేను వీడియోస్ తీయమంటున్నావు, అట్లానే నేను కూడా యాక్టింగ్ చేస్తున్నా, నువ్వు చెప్పినట్టే చేస్తున్నా అనేసేసి సొంత అన్న అయితే కొంతలో కొద్దిమన్నా సిగ్గేసి, అరే నీ పేరేమో మంచిగా ఉంటుంది బయట, నా పేరు చెడిపోద్ది, ఎప్పటికైనా తెల్లారేసి బయటకు వెళ్తే నేను తలెత్తుకొని తిరగాలి కదా, అరే వీడికి పిచ్చి పట్టిందంట్రా, వీడిని దగ్గర నుంచి దూరం జరగండి అని రేపు రోజు జనాలు చూసి నవ్వితే నా పరువేం కావాలంటే సొంత అన్న అయితే అనేటోడు ఫ్రెండ్స్. వీడు సొంత అన్న కాదు. దయచేసి నాకు వీళ్ళు చేసే బిహేవియర్ని బట్టి నేను మీకు చెబుతున్నా, నాకు పూర్తిగా ఏం తెలియదు, వీళ్ళు చేసే చేష్టలు బట్టి నేను చెప్తున్నా. ఇప్పుడు అన్న సొంత అన్న అయితే అరే నువ్వు చేయరా ఈ క్యారెక్టర్, నువ్వు పడుకో, మేమే కదా నేను తీస్తే నీ పిల్లని తీస్తుంది వీడియో, లేకుంటే నేను, లేకుంటే పిల్లలు, అసలు నీకేమన్నా అయితే ఒక వీడియో అన్నా తీస్తున్నావా అనేసి ఆ సొంత అన్న అయితే రెండు తిట్టి రెండు పొడిచి వీడిని పండబెట్టేటోడు. వీడే పెళ్ళాన్ని వదిలేసి ఎవరిన పెట్టుకున్నాడనో, లేకుంటే ఎవరో కాగితాలు ఇచ్చి మోసపోయానో, అట్లా ఒక కంటెంట్ కింద తీసుకుందామరా అని అనేసి ఈ తమ్ముడు గారిని పండబెట్టేటోడు. ఎందుకు వీడు తమ్ముడు ఈ 5 బెస్సులు గాడిదే పెద్ద చెయ్యి అనమాట. వీడిదే యూట్యూబ్ 2 ఛానళ్ళు వీడి చేతుల నుంచే రన్ అవుతుంది, వీడి నుంచే డబ్బు వస్తుంది. కాబట్టి వీడు చెబితే పెళ్ళం వినాలా, ఆ 10 బెస్సుల్ని పిల్లలు వినాలా, పిల్లలు కూడా అప్పుడప్పుడు వాడుకుంటారు కదా, గడ్డ వచ్చింది అది వచ్చింది ఇది వచ్చిందని. ఈ 20 బెస్సులు కంటే మరి చెప్పలేము. వీడినైతే మరి రోడ్డు మీద పడ్డ పిచ్చి కుక్క లెక్కనే వాడిని వాడుకుంటున్నాడు. ఆ పిచ్చి కుక్క కన్నా ఒక రీతిగా ఒక ఇజ్జత్ అని ఉంటుంది. పిచ్చి కుక్క కంటే అన్యాయంగా వీడిని వాడుకుంటున్నాడు. వీడు కూడా అంతే సిగ్గు తప్పి అసలు మొత్తం బట్టలు వేసుకున్నారు కానీ వాళ్ళ వంతులు వాళ్ళు బట్టలు వేసుకున్నారు. అసలు మన చూసే వాళ్ళకైతే అసలు వీళ్ళు బట్టలు ఎందుకు తొడుగుతున్నారు, అన్నం ఎందుకు తింటున్నారు అని అనుకోవాలి. అట్లాంటి చండాల వీడియోలు తీసి జనాలు మోసం చేస్తున్నారు. వీడు ఎన్నిసార్లు షిఫ్ట్ చేస్తున్నారు తెలుసా ఫ్రెండ్స్, 2 రోజులు మట్టి. మీరు బాగా గమనించండి, 2 రోజులు మట్టి చాలా సార్లు షిఫ్ట్ చేస్తున్నారు. ఎందుకు? ఇక ఇట్లా యాక్టింగ్ చేయాలా లేగు, ఇలా కాలు ఇలా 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 కొట్టు. వాడు చున్నీ కట్టనప్పుడేమో ఎగిరెగిరి వాళ్ళు అంతగానం కాళ్ళతో కొట్టలా, వాడిని రెక్కేలా, వాడిని ఏం పీకలా. ఎప్పుడైతే చున్నీతో కట్టాడో ఇట్లంట కాలుతో మళ్ళీ తగలుకోకుండా ఇట్లా కొంచెం ఇటు క్రాసులు పెడుతున్నాడు. వాడి స్టేట్కి ఇట్లా తంతల్లా ఇక్కడ క్రాసులు తంతున్నాడు. ఇంకో దగ్గర కాలుని ఇట్లా కొట్టినాడు వాడు 5 బెస్లు కానీ కొట్టంగానే వీడియో షిఫ్ట్ చేశాడు. ఏందిరా నిజంగానే కొడుతున్నావని అని ముడ్డి ముడ్డి పైన 2 వేసి ఉండొచ్చు నాకు తెలిసి అయితే. పిల్లలు ఎంత టార్చర్ పడుతున్నారు తెలుసా ఫ్రెండ్స్, పాపం ఆ కేకలకి ఆ భయానికి. ఎందుకంటే మనం చూసే జనాలు నిజమని నమ్మాలని పెద్ద పెద్ద కరువురా పిచ్చి పిచ్చి నిజంగా పిచ్చి పట్టిన వాళ్ళు లెక్క చేయి, కొంచెం మేము కట్టేసేటప్పుడు ఇది చేయ అది చేయనని చెప్పినట్టున్నాడు. అంత పెద్ద కేకలు వేస్తుంటే ఆ కుర్చీ సౌండ్కి ఈవిడ అరిసే అరుపులకి 5 పైసలు కాడు దొంగనా కొడుకు ఎట్లా అరుతున్నాడు, పిచ్చుకుంటున్నా కొడుకు. ఆడ అరిసే అరుపుకి పిల్లలు ఎంత బెదిరుకుంటున్నారు తెలుసా. పిల్లలు ఏడుస్తున్నారు. అప్పుడు ఎక్కడ మనం వీడియోలో ఈ పాడుకొని 10 పైసలు దాన్ని ఎక్కడ తిడతామా అనేసి అప్పుడు పిల్లలు తీసుకొని ఎత్తుకున్నారు చెరొకరు. ఎవరన్నా గట్టిగా పట్టుకోండి ఫ్రెండ్స్, వాడిది గట్టిగా అడ్రస్ తెలుసుకోండి. పిల్లల్ని వీడు వీడియోల కోసము, వీడు డబ్బు కోసము వీడు పెంటనన్నా తింటాడు. పిల్లలకి ఏమైనా వాడు ఏం పట్టించుకోవట్లే. ఆ పిల్లలు అవుతారు నెత్తికి అసలు ఒక్క ఇంటికి బొచ్చలే, ఎంటుకలు లేవు. అసలు వాళ్ళకి హెల్త్ ఇష్యూ ఏమేమి ఉన్నాయో ఏంటో, వాళ్ళకి ప్రోటీన్ ఏం పెట్టాలో, టైంకి ఏం పెట్టాలో, టైం స్నానం చేయాలో ఏం పట్టించుకోలేనట్టున్నారు వాళ్ళు.
వీడి దిక్కులోకి వెళ్ళి నేను మాటలు పడాల్సి వస్తుంది. నిన్న బ్లాక్ అండ్ వైట్ది వీడియో పెట్టానా, ఇట్లా ఏడ్చినట్టు చేసినట్టు తిడుతున్నారు నాకు. ఏంది చెప్తే వాడి గురించి మ్యాటర్ చెప్పు, ఏంది ఆ ఏడుపులు అయ్యి మంచిది కాదు అది ఇది అని. చిప్పాల్తి నా కొడక. లక్ష్మి అప్పడాలు బాగుండే. ఎప్పుడైనా సాంబార్లోకి కానీ పప్పుచారులోకి కానీ ఇలా పచ్చళ్ళు చేసుకున్నప్పుడు అప్పడాలు తింటే బా నాలుగు ముద్దలు ఎక్కువ వెళ్ళిపోతాయి కడుపులో, అంత బాగుంటుంది, అంత టేస్టీగా ఉంటుంది. పచ్చిమిర్చి ఎక్కువ వేసా ఫ్రెండ్. ఇట్లా అప్పుడప్పుడు బీపీ డౌన్ అయినప్పుడు అలా కొంచెం ఇట్లా కారం కారంగా చేసుకొని తింటే అన్ని బాడీలో ఉన్న సెల్స్ అన్నీ మళ్ళీ ఏకవిధిగా కంట్రోల్కి వచ్చేస్తాయి. మా వాడి వీడియో చూసైతే ఎంత అసలు ఆడు కుర్చీలో కట్టినప్పుడు మీరు గమనించండి, ఈజీగా చిన్నపిల్లలు కట్టించుకుంటారు చూడు, ఆ కట్టండి అనేసి మంచిగా కూకున్నాడు. వీడు కవర్ చేస్తానికి వీడి అరుపులు ఎక్కువ వినపడుతున్నాయి. ఎవరు ఈ 5 పైసలు కూడా ఎక్కువ అరుస్తా కడుతున్నాడు కవర్ చేయడానికి. వీడు మంచి ఈజీ కట్టేసి నిజంగా పిచ్చోడు ఏడైతే ఇట్లా పెట్టి ఎగ్గురు ఒక తల్లి దాన్ని అసలు కుర్చీ కూడా అసలు ఉంచరు. ఇద్దరిని లెఫ్ట్ రైట్ ఈ 10 పైసలు దాన్ని 5 పైసలు పటా పటా కొట్టి లేచిపోతారు, పరుగులేడతారు. ఆహా అక్కడక్కడే నాగపాము తిరిగినట్టు అని అక్కడక్కడే ఇది ఒయ్యారాలు అలకపోస్తున్నాడు. నాకు తెలిసి అసలు ఈ ముసలి బాడుకోకి మ్యాటర్ కూడా ఏమి లేనట్టుంది, అందుకనే పెళ్ళం ఉందని అంటున్నారు. పెళ్ళం కూడా లేదేమో నాకు తెలిసి. ఇంక ఇట్లానే వీడియోల మీద బతికి మంచిగా తినుకుంటా తాక్కుంటే యూట్యూబ్లో డబ్బులు వచ్చిన వాటి మీద ఇట్లానే ఎంజాయ్ చేస్తుండొచ్చు, దొంగ వీడియోలు తీసుకుంటూ. నిజంగా అదే అనిపిస్తుంది.
ఈ మరి ఈ కడుపు గురించి ఎప్పుడు పెడతాడో, ఈ చూసి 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 ఇసుకొచ్చేస్తున్నా. మళ్ళీ ఇంక మళ్ళీ హాస్పిటల్ తీసుకెళ్ళాలి అంటున్నాడు. సారీ, నువ్వు అరవ, నువ్వు అరిసినావు అనుకో, అయినా కానీ హాస్పిటల్ తీసుకుపోతా, ఈడేది ఇక్కడికి వచ్చినట్టు. మళ్ళీ ఏమంటాడు, లేదంటే ఆయుర్వేద దగ్గర తీసుకుతా, అక్కడికి తీసుకెళ్దాం, ఇంక నువ్వు ఇట్లానే ఉండాలా, నువ్వు ఆ కుర్చీలోనే ఉండాలా, ఇంక నీకైతే ఇంకా లాభం లేదు, ఇంకా ఆయుర్వేద దగ్గర అక్కడికి తీసుకుని వాడు పడేస్తా, ఇంకా నీకు అదే ట్రీట్మెంట్ అంట. ఇప్పుడు మళ్ళీ ఆయుర్వేద దాకా వచ్చాడు. ఆ వల్ల ఈ ఎర్రగడ్డ, హైదరాబాద్ ఎర్రగడ్డ అయిపోయింది, రానుబోను ట్రిప్లు అయిపోయింది, వదిలేసిన అయిపోయింది, ఇక్కడి నుంచి నర్సులు ఫోటో పంపడం అయిపోయింది. ఆ ఫోటో మంచము అవన్నీ కనపడుకోకుండా చుట్టూరు ఎడిటింగ్ చేసేసి జనాన్ని చెవులో పువ్వు పెట్టేశాడు, అది అయిపోయింది. అమ్మో ఇంటికి తెచ్చేసుకున్నాం అన్నకి మేము ఎట్లా చూసుకోవాలనేసి డోర్లు పగలగొట్టడాలు, లోపలికి వెళ్ళటాలు అన్నీ మొత్తం రోజుకో కంటెంట్ కింద తీస్తున్నారు. కొంచెం నా కొడక కొంచెం మామూలు చెప్పు పెట్ట, రోజుకో కంటెంట్ కింద తీస్తున్నావు. మళ్ళీ ఏంద్రా ఏం పెట్టినావురా, మళ్ళీ ఆయుర్వేదాన్ని తీసుకెళ్తావా? ఆయుర్వేద దగ్గర తీసుకెళ్ళి అక్కడ కూడా వీడియో పెట్టడు. ఇక్కడికి వచ్చింది వీడియో పెట్టలా, ఇక్కడి నుంచి తీసుకెళ్ళేది వీడియో పెట్టలా, మళ్ళీ ఇప్పుడు ఆయుర్వేద దగ్గర తీసుకెళ్ళింది కూడా వీడియో పెట్టడు వీడు. ఎందుకంటే అది నిజమైన పిచ్చి కాదు, జనాన్ని పిచ్చ వాళ్ళని చేసి వీడు ఐడిలో ఉన్న సబ్స్క్రైబ్స్ వీడి ఛానల్లో ఉన్న సబ్స్క్రైబ్ వాళ్ళందరికీ 6,30,000 మందికి పిచ్చి లేపిస్తున్నాడు. వీడి వీడియోలు చూసి వాళ్ళకు వస్తుంది పిచ్చి, రియల్గా వాళ్ళకు వచ్చిందంటే నిజంగా ఒప్పుకోవచ్చు. పిచ్చి లేచింది కాబట్టి మళ్ళీ మళ్ళీ చూడాలని జనాలు చూసి పాపం లైక్ కొడుతున్నారు. వీడికి లైక్ కొట్టే వాళ్ళకి పిచ్చి అనమాట. పిచ్చి ఉండబట్టే వీడి వీడియోలు అంటే పిచ్చి ఉండబట్టే, వీడి కంటెంట్ అంటే పిచ్చి ఉండబట్టే పిచ్చి పిచ్చిలుగా లైకులు కొట్టేస్తారు. పాపం కష్టపడేటోళ్ళకి చాలా చాలా మేము కూడా పైకి రావాలి అన్నట్టు చిన్న చిన్న యూట్యూబర్లకి అయితే ఒక్కరు కూడా చెయ్యి ఇలా రాదు. ఇలా ఏడుపోటు వీడియోలు, దొంగ వీడియోలు, మా అన్న ఇలా పడిపోయాడు, మా పెళ్ళం ఇలా పడిపోయింది, దానికి కడుపు వచ్చింది, కాలు వచ్చింది, పిల్లకి గడ్డ వచ్చింది, అది వచ్చింది, ఇది వచ్చింది అంటే టక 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 గుద్దేస్తారు లైకులు. అసలు వీడియో ఇట్లా అప్లోడ్ చేయడం అసలు మిలియన్లో వ్యూస్ వెళ్ళిపోతాయి తెలుసా, ప్రామిస్. లైకులు కూడా టక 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 మళ్ళీ కొట్టేస్తాడు.
ఏ పిచ్చబట్టిన వాళ్ళు అట్లా కట్టించుకోరు. అది పిచ్చలేదు కాబట్టి మంచిగా యాక్టింగ్ కోసం, వీడియో కోసం నిమ్మలంగా కట్టించుకొని తర్వాత ఎగురుతుండు. ఏ ఏ నన్ను ఇడుస్తుండే, నన్ను ఇడుస్తుండే అని అంట. నీ మోకాలు నేను పీతలో ముంచి కొట్టాలి ఎరవేసి నా గుడ్డ. బూతులు వచ్చేస్తుంది ఫ్రెండ్స్. భోజనం అయితే అయిపోయింది. ఇంక ఇది ఉంది కానీ తినలేను. పచ్చడి అన్నీ ఎక్కువ వేసేసుకున్నా చాలు. పచ్చడి అయితే బాబా. ఆర్ఆర్ సినిమా చూసారా? రామ్ చరణ్ అను జూనియర్ ఎన్టీఆర్ నాటి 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 వీరనాటి అన్నట్టుంది పచ్చడి. ఓకే ఫ్రెండ్స్, వాడు తీసే అన్ని దొంగ వీడియోలు. మళ్ళీ ఆయుర్వేదం అంటున్నాడు, తీసుకెళ్ళి ఆడపడేస్తా అది ఇది అంటున్నాడు. ఇంకెన్ని రోజులు పెడతాడు? ఇప్పటికే బోర్ కొడుతుంది, పిచ్చిలేసింది చూసే వాళ్ళకి, మనకి పిచ్చిలేసింది. అవి అలా రోజు పిచ్చి పిచ్చాను. వేరే చేంజ్ చేయరా నా వీడియో నువ్వు చూస్తే? వేరే కంటెంట్ ఏదన్నా ఎత్తుక్కోరా. ఎత్తుక్కుంటాడు వాడు. ఇప్పుడు కాదు, వీడి మీదే చాలా యూస్ పోతుందని వీడి మీదే తీస్తున్నాడు కంటెంట్ అనేది, వీడినే పట్టుకుంటున్నాడు. ఇంకొక 10 రోజులు అట్లా లాగదీసి అప్పుడు ఈ మహాతల్లిని పట్టుకుంటాడు. కడుపు పోయిందను, లేదంటే కడుపు మీద గుద్దాడను, మొన్న పిచ్చోడు కదా కడుపు మీద ఇట్లా కొట్టాడు, లేకపోతే ఆమెను ఇట్లా తోసేసాడో కడుపు పోయిందో, సేమ్ ఇదే పెడతాడు నెక్స్ట్ టైం చూడండి. ఎందుకంటే ఇటు పిచ్చుందని వీడియోలు తీస్తున్నాడు కదా. మన్న తోసేసిండు లత అని, అయ్యో అనేసి మన లత అని తోసినాక అప్పుడు మా అన్నకు మైండ్ వచ్చింది. ఇప్పుడేమో లత పడిపోయింది, లతకి కాలు జారింది, కడుపు పోయింది, అది పోయింది అని ఇంకా ఈ మన పళ్ళభద్రమని కూకోబెట్టుకొని ఇంక వీడియోస్ తీస్తాడు. అది నెక్స్ట్ జరగబోయేది. ఇటు ఈ 10 డేస్ అయితే ఇదే లాగుతాడు. జీడిపాకం లాగినట్టు అరిసెలు అరిసెలు అరిసెల కోసం పాకం చేస్తారు చూడు, ఈ అరిసెల పాకం అట్లా లాగి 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 ఒక 10 రోజులు లాగదీస్తాడు నాకు తెలిసి అయితే. ఇప్పుడు ఆయుర్వేదం అన్నాడు కదా, ఇక ఆయుర్వేదం అనేసేసి ఏమేమి చూపిస్తాడు. మళ్ళీ హాస్పిటల్ దగ్గర చూపిడు. మీతో మాట్లాడితే మళ్ళీ కలిపేసుకుంటున్నాను, ఇంక నేను తిన్నా, సరేనా? నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఇలాంటి పచ్చళ్ళు చేసి మీ అడ్రస్ పెట్టండి కామెంట్ బాక్స్లో, మీ అడ్రస్ పంపిస్తాను, ఓకేనా? లైక్ కొట్టిన వాళ్ళకి, సరేనా? Bye bye.